పవన్ కళ్యాణ్ కెరియర్లో అత్యంత భారీ అంచనాల నడుమ విడుదలైన సినిమా ఏదైనా ఉంది అంటే అభిమానులకు టక్కున గుర్తొచ్చే పేరు జానీ. పవన్ కళ్యాణ్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క సినిమాపై ఆ రోజుల్లో బాహుబలి సినిమాకు ఉన్నంత అంచనాలు ఉండేవట. ఇక ఈ చిత్రం తర్వాత మళ్ళీ ఆ ఆయన కెరియర్లో అలాంటి అంచనాల నడుమ విడుదలైన సినిమాల్లో జల్సా, పులి, సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి వంటివి ఉన్నాయి. ఇక ఇప్పుడు ఓజీ చిత్రానికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ యొక్క సినిమాను కూడా ఈ సినిమాల జాబితాలో చేర్చవచ్చని అంటూ ఉన్నారు విశ్లేషకులు. పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రమే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఈ యొక్క సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం మీద అంతటి క్రేజ్ ఏర్పడడానికి కారణం గ్లిమ్స్ వీడియో. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ రెండున ఈ యొక్క గ్లిమ్స్ వీడియోను విడుదల చేశారు. ఈ జనరేషన్ ఆడియన్స్ ఈ యొక్క గ్లిమ్స్ వీడియోను చూడగానే మెంటలెక్కిపోయారు. పవన్ కళ్యాణ్ రేంజ్కి తగ్గ సినిమా అంటే ఇది కదా, ఆయన్ని ఇలా చూడాలని ఇన్ని రోజులు మేము కోరుకున్నది అంటూ సోషల్ మీడియాలో అభిమానులు మురిసిపోయారు. ఓజీ అనే పేరు వింటేనే వాళ్ళ శరీరంలో వెయ్యి వోల్టేజీల ఎనర్జీ పుడుతూ ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి సినిమా నుండి గత ఏడాది నుండి ఒక్క అప్డేట్ కూడా రాలేదు. కారణం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండడం వల్ల. అయితే వచ్చే నెలలో ఈ యొక్క సినిమా సంబంధించిన టీజర్ను విడుదల చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. కారణం పవన్ కళ్యాణ్ వచ్చే నెలలో డేట్స్ ఇస్తాడు కాబట్టి డేట్స్ ఇచ్చిన వెంటనే అభిమానులు ఉర్రూతలూగిపోయే రేంజ్లో టీజర్ను విడుదల చేసి సినిమా విడుదల తేదీని కూడా ఈ యొక్క టీజర్ ద్వారా అధికారికంగా ప్రకటిస్తారని అంటూ ఉన్నారు. గతేడాది పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మొదలైన రికార్డ్ వీడియో సాంగ్ను విడుదల చేయాలని అనుకుంటున్నారట. కానీ కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవ్వడం వల్ల కుదరలేదు. బయర్లకు మేకర్స్ అందించిన సమాచారం ప్రకారం చూస్తే ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో లేదా అక్టోబర్ నెలలో ఈ యొక్క సినిమాను విడుదల చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. వచ్చే నెలలో టీజర్ ద్వారా ఈ యొక్క విషయాన్ని అధికారికంగా ఖరారు చేస్తూ టీజర్ను విడుదల చేస్తారట. ఇకపోతే పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ చిత్రం కూడా త్వరలోనే విడుదల కాబోతూ ఉంది. అయితే ఇప్పుడు ఓజీ మూవీకి సంబంధించిన ఈ అప్డేట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.